గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఈ నాటకాలు మంచి వినోదాన్ని అందిస్తున్నాయి. మంచి వినోదాన్ని అందించడమే కాకుండా సమాజానికి మంచి మెసేజ్ని కూడా సెండ్ చేస్తున్నాయి. ప్రస్తుత సమాజంలో ఈ సినిమాల కంటే ఈ నాటకాలే మంచి మంచి సందేశాత్మకమైన ప్రజలకు తెలియజేస్తున్నాయి. అయితే చైతన్య కళాభారతి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నలభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు వార్షికోత్సవ సభను ఏర్పాటు చేశారు. ది చైతన్య కళాభారతి అధ్యక్షులు తిప్పర్తి ప్రభు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. సార్ చెప్పండి సార్, ఈ మీ సంస్థ ఎప్పుడు స్థాపించారు, ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు ప్రదర్శించారు?
మా సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో triple one zero by eighty ఫైవ్గా ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఇంతింతై వడ్డింతై అన్నట్టు అందరి మా టీం అందరి సహకారంతో నలభై వసంతాలు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటూ వెళ్తున్నాం. మన తెలంగాణలో చైతన్య కళాభారతి అంటే మన karimnagar, karimnagar అంటేనే చైతన్య కళాభారతి. అంతటి పేరు ప్రత్యక్షలు తీసుకొచ్చిర్రు మా సెక్రటరీ గారు. వారికి ప్రత్యేక వారి టీం అందరికీ మా అందరికీ అభినందన తెలియజేసుకుంటూ సత్యనా నాటికల వేను ఒక వెయ్యి దాకా వేసినాం. తదుపరి మళ్ళా రమేష్ గారు మేమందరం కలిసి మళ్ళీ ఒక యువక పన్నెండు పదమూడు వందల నాటికలు. అంతేకాకుండా karimnagar జిల్లాకు చైతన్య కళాభారతి ఆరు నంది అవార్డ్స్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇది ఇప్పటి వరకు ఎవరు కూడా చేయని karimnagarలో బిడ్ చేసిన మన సంస్థ మీ అందరి సహకారంతో.
అంటే చైతన్య కళాభారతి సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో నాటకాలు కూడా ప్రదర్శించారు కదా, ముఖ్యంగా మీ సంస్థకు పేరు తెచ్చి పేరు తెచ్చిపెట్టిన నాటకాలు ఇవి?
ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్ తోటి సత్తన్న గారి ఆధ్వర్యంలో చదవర ఈ తరం మారాలి, పామరులు పామరులు మార్గదర్శి సినిమాగా వచ్చేసి నంది అవార్డు కూడా దానికి వచ్చింది. మన సత్తన్న గారే తీసుకోవడం జరిగింది.
సార్ చెప్పండి సార్, అంటే సామాజిక రుగ్మతలపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మా చైతన్య కళాభారతి సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో నాటకాలు రాష్ట్రమంతటా ఉభయ రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ వస్తున్నాము. పంతొమ్మిది వందల ఎనభై నుంచి వెళ్ళి ఆ తరం మా శ్రీరామ సత్యం ఆధ్వర్యంలో గొప్ప నాటికలు పామర్లు, ఆకలివేట, మనిషి, ఈ మూడు నాటికలు బాగా పేరు వచ్చాయి. ఆ తర్వాత తరంలో నా ఆధ్వర్యంలో చెల్లని పైసలకు నంది అవార్డు వచ్చింది, బాగా పేరు తీసుకొచ్చింది. చెల్లని పైసలు దాదాపు డెబ్బై ఆరు ప్రదర్శనలు ఆడాము. దొంగల నాటిక నూట నలభై ఎనిమిది ప్రదర్శనలు ఆడాము. ఆ దొంగల నాటిక కూడా నంది అవార్డు వచ్చింది. అలాగే చీకటి పువ్వు లాస్ట్ ఇయర్ జరిగిన రాష్ట్ర నంది అవార్డు ద్వితీయ ఉత్తమ ప్రదర్శన నంది అవార్డు పొందింది. ఆ చీకటి పువ్వు కూడా బాగా ఫేమస్ అయింది. ఇప్పుడు స్వప్నం రాల్సిన అమృతం నాటిక గత ఇది నలభై ప్రదర్శన ముప్పై తొమ్మిది ప్రదర్శన పూర్తి చేసుకుంది. ఇంకొక పదిహేను ప్రదర్శనలు ఉన్నాయి. ఈ నాటికను karimnagar ప్రేక్షకులకు అందరికీ చూపెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
చైతన్య కళాభారతి ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ప్రభుత్వ తోడ్పాటు ఎలా ఉంటుంది?
ప్రభుత్వ తోడ్పాటు కొంచెం అంతంత మాత్రమే. మా సొంతగా దాతలు మా karimnagarలో ఉన్న ఒక పది మంది దాతలతోటి మా సభ్యుల సహకారంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా చైతన్య కళాభారతి అంటే హృదయపూర్వకంగా ఇచ్చే దాతలు ఉన్నారు ఒక చాలామంది. వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను. వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం లేదు. వాళ్ళందరికీ నేను మేము ఎంతో రుణపడి ఉంటాము. చాలా thanks వాళ్ళందరికీ.
ఈ చైతన్య కళాభారతి సంస్థ ద్వారా ప్రజలకు మీరు ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు?
ఒకటే అండి, చెడ్డ సినిమాలు చెడ్డ సినిమాలు ఉంటాయి, చెడ్డ సీరియల్ టీవీ సీరియల్ ఉంటాయి, కానీ చెడ్డ నాటకాలు అంటూ ఉండవు. నాటిక చూసిన తర్వాత వెయ్యి మంది చూస్తారా, ఐదు వందల మంది చూస్తారా తెలియదు, కానీ అందులో ఒక్కరిద్దరన్నా మారుతున్న నమ్మకం మాకుంది. అంటే మేము ఇంత ఖర్చు పెట్టి నాటకం వేస్తే ఆ ఒక్క ఇద్దరు మారినా చాలు మాకు, మా నాటకం ప్రదర్శనకు మాకు సార్థకత దక్కినట్టే.
చూశారు కదా, సమాజ పునర్నిర్మాణంలో మాత్రం ఈ నాటక ప్రదర్శనలు తోడ్పాటు అందిస్తుంది. ప్రభుత్వం ఇంకొంచెం తోడ్పాటు అందిస్తే మాత్రం మేము ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వగలుగుతాము. ప్రభుత్వం కొంచెం తోడ్పాటు అందించాలని కూడా కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్టు గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.